హాయ్ అండి, నేను మీ పీలేరు అమ్మాయి. నేను మన పీలేరు బస్ స్టాండ్కి వచ్చి బస్ ఎక్కి ఎక్కడికి వెళ్తున్నాను తెలుసా? చిత్తూరు దగ్గర ఉన్న ఎస్వి సెట్కి అయితే వెళ్తున్నాను. బస్ ఎక్కే ముందైతే ఇక్కడ బస్ స్టాండ్లో ఉన్న వెహికల్ పార్కింగ్లో, ఇది పెయిడ్ పార్కింగ్, ఇక్కడ పర్ డేకి ట్వంటీ రూపీస్ అంట. అక్కడైతే బైక్ పార్క్ చేసి బస్ అయితే ఎక్కేసాము. ఎస్వి సెట్కి వెళ్ళే దారిలో ఏ ఏ ఊర్లు వస్తాయి, మెయిన్ ఊర్లు అయితే నేను పేర్లు చెప్తూ చూపిస్తూ అయితే వచ్చేస్తాను. అదైతే కల్లూరు, నెక్స్ట్ దామల చెరువు. మెయిన్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, నేనైతే ఎస్వి సెట్లో చదవలేదు, కానీ ఎందుకు నేను అక్కడికి వెళ్తున్నానని అయితే నేను ఈ వీడియో మధ్యలో చెప్పేస్తాను మీకు. ఇదేమో పాటూరు, పాటూరు దాటిన తర్వాత తేనేపల్లి టోల్ ప్లాజా అయితే వస్తుంది. తేనేపల్లి టోల్ ప్లాజా దాటిన కాసేపటికి రంగంపేట క్రాస్ వస్తుంది. రంగంపేట క్రాస్లో పెద్దది అంబేద్కర్ గారి విగ్రహం పెట్టున్నారు. నేనైతే మధ్యకాలంలో ఇటు సైడ్ రాలేదు, నేను ఇటు సైడ్ కూర్చోవడం వల్ల అయితే షూట్ చేయలేకపోయాను అది. ఇంకా నెక్స్ట్ పూతలపట్టు, పూతలపట్టు అయినా కాసేపుకైతే ఎస్వి సెట్ కాలేజ్ అయితే వస్తుంది. నేనైతే ఇక్కడ బోర్డు దగ్గర కూడా వీడియో తీసుకున్నాను. నేను అంత లావుగా లేను, నా తమ్ముడే వరస్ట్గా తీశాడు వీడియో. నేను ఈ వీడియో తీయడానికి గల కారణం ఏంటంటే, మన వాళ్ళు అంటే మన సబ్స్క్రైబర్స్ కావచ్చు, ఈ వీడియో చూస్తున్న వాళ్ళు కావచ్చు, ఎస్వి సెట్లో చదువుతూ ఉండొచ్చు, లేదా ఇంకా చదవ ఇంకా జాయిన్ అవుతూ ఉండొచ్చు, లేదా ఆల్రెడీ చదివేసి వెళ్ళిపోయి ఉండొచ్చు. అలాంటి వాళ్ళకి ఏదో గుర్తు చేసినట్టు ఉంటుంది కదా అన్నట్టు నేనైతే వీడియో తీసుకున్నాను. నా డేలో ఇలా ఏం జరిగింది ఈ డేలో అన్నట్టయితే చూపించడానికి. ఇంక ఈ ఫామ్ ఏంటి, మళ్ళీ జాయిన్ అవుతుంది ఏంటి బీటెక్ అనుకుంటున్నారా? జాయిన్ అయ్యేది ఏం కాదండి, మా తమ్ముడిని జాయిన్ చేయడానికి వచ్చాం. ఎంసెట్లో వాడికి ఈ కాలేజ్లో అయితే సీట్ వచ్చింది ఎస్వి సెట్లో, అందుకే జాయిన్ చేయడానికి అయితే వచ్చాను. ఆడిటోరియంలో ఇక్కడ ఎస్వి సెట్ ఆడిటోరియంలో అయితే అడ్మిషన్స్ జరుగుతూ ఉన్నాయి. అడ్మిషన్ ఫామ్ ఫిల్ చేసి సర్టిఫికేట్ సబ్మిట్ చేసి మళ్ళీ హాఫ్ అన్ అవర్కి అంతా రిటర్న్ అయిపోయాము. రిటర్న్ వచ్చేటప్పుడైతే ఇలా అందరికైతే వాళ్ళు క్యాలెండర్స్ ఇస్తూ ఉన్నారు ఎస్వి సెట్వి. ఇంకా అవి తీసుకొని అయితే రిటర్న్ అయిపోయాము. ఆ వానర సోదరుడు ఇక్కడ ఈ వీడియోలో కనిపించాడు, ఎందుకంటే మెరూన్ షర్ట్ వేసుకొని అక్కడక్కడే తిరుగుతూ ఉంటాడు ఫేస్ కనిపించకుండా. వాడి ఫేస్ చూపిస్తే నా ఛానల్ రిపోర్ట్ కొడతాను బెదిరించినాడు వాడు, వేస్ట్ ఫెలో. అందుకే వాడి ఫేస్ అయితే నేను చూపించట్లేదు, వాడు అందగాడని వాడి ఫీలింగ్. ఇంకా మేము రిటర్న్ అయ్యే టైంకి అయితే టూ అలా అయింది. క్లైమేట్ కూడా అప్పటికి చాలా చల్లబడింది, కూల్గా ఉన్నింది. కాసేపటికే బస్సు వచ్చేసింది. ఇంకో విషయం తెలుసా, బస్సులో నా ముందు కూర్చోన్న అంకుల్ వాళ్ళ కూతురుని జాయిన్ చేయడానికి ఏమో వచ్చారు. వాళ్ళ చేతిలో కూడా ఎస్వి సెట్ క్యాలెండర్ అయితే ఉన్నింది. నా చేతిలో కూడా చూసి ఏమమ్మా జాయిన్ అవ్వడానికి వచ్చావా అన్నాడు. నేనైతే ఆనందంతో ఏడెనిమిదేళ్ళు వెనక్కి వెళ్ళిపోయాను. మళ్ళీ తేరుకొని నవ్వుతూ ముసిముసి నవ్వులు నవ్వుతూ, కాదంకుల్ మా తమ్ముడిని జాయిన్ చేయడానికి వచ్చానని చెప్పాను. ఏంటో అందరు ఇలాగే అపార్థం చేసుకుంటూ ఉంటారు, ఏ కాలేజు ఏ స్కూల్ అని అడుగుతూ ఉంటారు అప్పుడప్పుడు. అబ్బా ఏంటో అసలు. Cool climate, Palle Velugu bus, songs వింటూ విండో సీట్లో వస్తుంటే ఆ జర్నీ అసలు సూపర్గా ఉంటుంది. కాసేపటికే నాకైతే ఆకలేసింది, ఇంకెలా అని ఆలోచిస్తూ ఉన్నాను. మీకు ఒక విషయం తెలుసా, నేను ఎవరికైనా జాతకం చూపించుకున్నప్పుడు, అంటే మన చెయ్యి ఎవరికైనా చూపిస్తాం కదా, అలా తెలిసిన ప్రతిసారి నాకు ప్రతి ఒక్కరు చెప్పిన మాట ఏంటంటే, నా చేతిలో అదేంటో రేఖ, గోధుమ రేఖ ఏదో ఉందంట, తిండికైతే కొదవే ఉండదని చెప్పారు. అది నిజమని మళ్ళీ ఈరోజు ప్రూవ్ అయింది.
లేస్తుంది ఏంటి అనుకుంటున్న టైంలో కల్లూరులో ఒక అంకుల్ ఎక్కాడు, సమోసాలు అమ్మాడు బస్సులోనే. సమోసాలు కొనుక్కొని అయితే తినేసాను. ఇంకా అలాగే నేనైతే పీలేరుకి వచ్చేసాము, బండి తీసుకొని అయితే ఇంటికి వచ్చేసాము. అదండి ఈరోజు. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.